ఇప్పుడు నా సాక్ష్యమంతా మీరు విన్నారు. అదంతా క్రోడీకరించి దేవుడు మళ్ళీ రాయించిన ఇంకో కొత్త పాట పాడతాను. Thank you, thank you బాబు. సంఘం ఎత్తబడిందేమో అనుకున్నాను, మేము విలువబడ్డామని కొంచెం ఒక క్షణం దిగులేసింది. అందరం ఇక్కడే ఉన్నాం, చాలా సంతోషం. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందురు. కదలకుందురు సీయోను కొండవోలే, బెదరకుందురు యుద్ధరంగమందున. కదలకుందురు సీయోను కొండవోలే, బెదరకుందురు యుద్ధరంగమందున. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందురు. Hallelujah, glory, thank you master. కదలకుందురు సీయో ఫలము నిత్తురు అకాలమందున, అలయకుందురు దాతృత్వమందున. ఫలము నిత్తురు అకాలమందున, అలయకుందురు దాతృత్వమందున. వెలుగు చూతురు అంధకారమందున, వెరువకుందురెట్టి దుర్వార్తకైనను. వెలుగు చూతురు అంధకారమందున, వెరువకుందురెట్టి దుర్వార్తకైనను. సర్వశక్తుని ఒడిలో విశ్రమింతురు, సర్వశక్తుని ఒడిలో విశ్రమింతురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందురు.
మాట తప్పరు ఎంత నష్టమొచ్చినా, సంతసింతురు ఎంత కష్టమొచ్చినా. మాట తప్పరు ఎంత నష్టమొచ్చినా, సంతసింతురు ఎంత కష్టమొచ్చినా. కృంగిపోరిలా ఎన్ని నిందలొచ్చినా, పరులపై నిందలు మోపకుందురు. కృంగిపోరిలా ఎన్ని నిందలొచ్చినా, పరులపై నిందలు మోపకుందురు. దేవుని మెప్పునే కోరుకొందురు, దేవుని మెప్పునే కోరుకొందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందురు. జ్ఞానవంతులై పుడమి నడచుకొందురు, స్వంత నీతిలో అతిశయించకుందురు. జ్ఞానవంతులై పుడమి నడచుకొందురు, స్వంత నీతిలో అతిశయించకుందురు. దైవనీతినే స్థాపింపజూతురు, క్రీస్తునే తమకు నీతిగా ధరింతురు. దైవనీతినే స్థాపింపజూతురు, క్రీస్తునే తమకు నీతిగా ధరింతురు. దైవ తీర్పులో సిగ్గునొందకుందురు, దైవ తీర్పులో సిగ్గునొందకుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందురు. గ్లోరీ. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందు. కదలకుందురు, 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 సీయోను కొండవోలే బెదరకుందురు యుద్ధరంగమందున. కదలకుందురు, కదలకుందురు, సీయోను కొండవోలే బెదరకుందురు యుద్ధరంగమందున. నీతిమంతులు తమాల వృక్షము వలె దానిలో సహా మొవ్వు వేయుచుందురు. అది నా జీవిత సాక్ష్యం. తమాల వృక్షం అంటే ఖర్జూర చెట్టు, ఎడారి వృక్షం అది. దానికి ఎవడు నీరు కట్టడు, పాదు తోడడు, అది బ్రతికేస్తూ ఉంటుంది. నీరు లేని చోట ఎదిగి ఫలించే ఒక చెట్టు. అలాగ నా బ్రతుకు. నాకు ఫారిన్ హెల్ప్ లేదు, ఇండియా హెల్ప్ లేదు, ఏమి లేదు. నా పిల్లలు నేను అడిగితే ఓ రూపాయి ఇస్తారంతే. అందరూ పేదలే, అందరూ పేదలే. డబ్బులు లేని సంఘం, ఇన్ని గ్రంథాల ప్రచురణ ఏంటండి? దేవుని హస్తం కనిపించట్లేదా? ఇవాళ యాకోబు దేవుడు అనే గ్రంథం కన్నడలో, ఒరియాలో, హిందీలో, ఇంగ్లీష్లో 4 భాషల్లో ఢిల్లీలో రిలీజ్ కాబోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. బ్రేకులు పడడం లేదు, బండి స్లోప్ మీద ఉంది, బ్రేకులు ఫెయిల్ అని అన్నట్టు జయ్యమని వెళ్ళిపోతుంది నా బండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పెద్ద దైవజనుడు అన్నాడు, ఓఫీరు బండి చాలా స్పీడ్గా వెళ్తుంది, పోయి పోయి గొయ్యిలో పడుతుంది అన్నాడు ఆయన. నేను అన్నాను, స్పీడ్ నిజమే కానీ అంకులు, గొయ్యిలో మాత్రం పడదు, డ్రైవింగ్ సీట్లో యేసయ్య ఉన్నాడని చెప్పా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది దేవుని బిడ్డలారా, క్లుప్తమైన షార్ట్ మెసేజ్ నేను ఇస్తాను. మరి చాలా దీర్ఘ ప్రయాణం ఉంది, చెప్పాను కదా. రెండవ కొరింథీ పత్రిక చాలా కొద్దిసేపు మాట్లాడతాను. ఇవాళ చాలా సంతోషం, నిన్నటికంటే కాస్త ముందుగానే మనం మొదలుపెట్టాం కదా. రెండవ కొరింథీ 4వ అధ్యాయము 17వ వచనం. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ ప్రభు పరమ తండ్రి, దయచేసి నాతో మాతో మీరు మాట్లాడండి అయ్యా. మేమందరము అలసిపోయి ఉన్నాం జీవిత యాత్రలో, బ్రతుకు పోరాటంలో, ఆధ్యాత్మిక యుద్ధరంగంలో అందరం అలసిపోయి ఉన్నాం.
నీ దివ్య వాక్కు చేత మాకు సేద తీర్చండి. అన్నీ ఎరిగిన వాడవు, నీకు ఎక్కువ చెప్పలేం తండ్రి. తెలియని వాళ్ళకైతే మేము ధారాళంగా చెప్పుకుంటాం, కానీ అన్నీ ఎరిగిన నీకేమని చెప్పగలము తండ్రి? నీవు మమ్మల్ని ఎరుగుదువు. మాలో ప్రతి ఒక్కొక్కరిని పేరు పేరున పేరుతో నీవు ఎరుగుదువు. మా ఆశలు, మా ఆశయాలు, మా వైఫల్యాలు, మా చేతకానితనం, మా నిరాశ నిస్పృహలు, మాకున్న కన్ఫ్యూజన్, గలిబిలి అన్నీ ఎరిగిన దేవుడవు. మాకు ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో, ఎప్పుడు చెప్పాలో ఎరిగిన విశ్వగురువు నీవు. గనక నీ సన్నిధిలో మేము కాచుకొని కనిపెట్టుకొని ఉన్నాము. నీ వాక్కు కొరకు ఎదురు చూస్తున్నాం. యేసయ్యా, సంఘము లోపలి వారితోనూ మాట్లాడండి, సంఘానికి వెలుపటి వారితో కూడా మీరు మాట్లాడండి, మానవ సమాజంతో మీరు మాట్లాడండి. యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా,